అందరూ ఇస్తారు. సార్ దగ్గరికి వెళ్ళి ఇది అందరూ కంప్లైంట్ ఇచ్చి అందరూ సిగ్నేచర్స్ పెడతారు. మేమందరం వెళ్తాం కంప్లైంట్ ఇవ్వడానికి. అంటే మీరు కంప్లైంట్ ఇవ్వడానికి కూడా మాకు లోపలికి వెళ్ళినరా? మీరు హోమ్ మినిస్టర్లు, సీఎంలు, చంద్రబాబు నాయుడు గారు డిప్యూటీ సీఎం, సోషల్ మీడియాలో కంప్లైంట్ ఇవ్వండి, మేము యాక్షన్ తీసుకుంటా అంటుంటే మీరు ఎందుకు ఇవ్వకుండా వెళ్ళకూడదు? అందరూ వెళ్ళాల్సిందే, అందరూ వెళ్ళకపోతే నేను కూడా వెళ్ళాలి. తాలిబాన్లో ఉన్నాము మేమేమైనా? అక్కడ స్టేషన్ లో కెమెరాస్ పెట్టమని రూల్ పెట్టారు. మీడియా ఎందుకు అలా వాళ్ళకి ఎలా చేయడానికి అక్కడ అన్యాయం చేస్తే వాళ్ళే చూపిస్తారు మీడియాని.
అమ్మ కొద్దిగా అలాగే ఎలాగన్నారు, అలా ఇస్తే తీసుకుంటాం.
మీద అనుచిత వ్యాఖ్యలు చేసినా చాలా కఠినమైన చర్యలు తీసుకుంటామని చెప్పి వాళ్ళు చెప్పడం జరిగింది. సో అది విని మాకు నమ్మకం కుదిరి మా MLC duvvada srinivas గారి మీద, ఇంకా నేను వైసీపీ కార్యకర్తలు, నేను మాధురి అనే నా మీద చాలా అసభ్యకరంగా సోషల్ మీడియాలో పోస్టులు పెట్టారు. సో మీరు ఖచ్చితంగా వాళ్ళ మీద కూడా యాక్షన్ తీసుకోవాలని కోరుకుంటూ మేము మా ఎంపీపీలు, ఎంపీటీసీలు, ప్రెసిడెంట్లు, మండల టౌన్ ప్రెసిడెంట్లు అందరూ కలిపి మీ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దీని మీద మీరు తప్పకుండా సివియర్ యాక్షన్ తీసుకోవాలని కోరుకుంటున్నాం. రండి అందరూ. దానికి సంబంధించిన స్పెల్లింగ్స్ తో సహా. సార్ గతంలో ఇచ్చిన కంప్లైంట్ సారు మీకు కంప్లైంట్ చేసి స్టేషన్ కి వచ్చి ఆల్మోస్ట్ 2 మంత్స్ అవుతుంది. ఒక్క నిమిషం సార్, మా శ్రీనివాస్ గారు MLC గారు జనసేన నుంచి చాలా థ్రెట్ ఉందని చంపిస్తానని బెదిరించి చాలా కంప్లైంట్స్ పెట్టి 2 మంత్స్ బిఫోర్ మేము కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దాని మీద ఎటువంటి యాక్షన్ కానీ ఎఫ్ఐఆర్ కానీ ఫైల్ చేయలేదు. కానీ ఎప్పుడో 2 years before Srinivas గారు ఏదో జనసేన పవన్ కళ్యాణ్ కోసం మాట్లాడారని చెప్పి దాని మీద కేసు ఫైల్ చేసిన వెంటనే ఎఫ్ఐఆర్ ఫైల్ చేయడం జరిగింది శ్రీనివాస్ గారి మీద. మేము ఇచ్చిన దాని మీద మాత్రం ఇంతవరకు ఎటువంటి రెస్పాన్స్ కూడా లేదండి. అతను ఒక MLC. సో
కేసు కట్టలేదని ఎవరు చెప్పారు మేడం?
మాకు ఇంతవరకు మాకు కట్టే మాకు రావాలి కదండి, కేసు కట్టే కాపీ ఇవ్వాలి కదండి, మాకు కాపీ ఇవ్వాలి కదా
దాని మీద రిజిస్ట్రేషన్ జరిగింది. మీరు ఎఫ్ఐఆర్ కాపీ అడిగితే ఇప్పుడే మీకు ప్రొవైడ్ చేస్తాం.
సార్. రిజిస్ట్రేషన్ జరిగితే ఎటువంటి యాక్షన్ అయినా తీసుకున్నారా?